రాచకొండ ప్రాంతంలో ఒక పాతిక ముప్పై వేల ఎకరాలు ప్రజలను అందరినీ మమేకం చేసి ఒక కొత్త నగరాన్ని నిర్మించుకోవడానికి నీకు ఊటీకి ఎక్కడికో వెళ్తున్నాం మనం. రాచకొండ గుట్టల్ని మీరు ఒక్కసారి చూడండి, తెలంగాణ ఫార్మేషన్ ఎట్లుందో చూడండి, ఎంత ప్రకృతి ఎంత అందంగా ఎంత గొప్పగా ఉన్నదో ఒక్కసారి మీరు చూడండి. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నేను ఉండొచ్చిన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుందో నేను చూసి వచ్చిన. ప్రభుత్వం కల్పించే ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ రంగంలో లక్షలాది రూపాయలు నెల జీతాలు తీసుకునే సాంకేతిక నైపుణ్యత వచ్చింది, అవకాశం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణను ఒక మెగా మాస్టర్ ప్లాన్ తోని డెవలప్ చేయడానికి మా దగ్గర ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాము. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది. హైదరాబాదు నగరానికి సహజ సిద్ధమైన వనరులు, అవకాశాలు, పెట్టుబడులకు అవకాశం ఉంది. ఎక్కడా పడిపోలేదు, కానీ కొంత ఆగుతుంది ఎప్పుడు కూడా. ఎన్నికలప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల సందర్భంలో ఈ చర్చ జరుగుద్ది. ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి కలిసి వస్తే తక్కువ సమయం ఉంటుంది. మనకు మూడు నెలలు అసెంబ్లీకి పోయింది, మళ్ళీ ఒక నాలుగు నెలలు పార్లమెంట్కి పోయింది. ఈ ఏడు నెలలల్లా రియల్ ఎస్టేటు కొంత ఒడిదుడుకు.
మన J S R group Sun City Realty Private Limited వారి క్యాపిటల్ టూ వెంచర్లోని ఎమ్యూనిటీస్ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు వన్ ఆఫ్ the amenities నేను మీకు చూపించబోతున్నానండి. వీకెండ్ హౌస్ అన్నమాట. సో వీకెండ్ హౌస్ కాన్సెప్ట్ తోటి దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అంటే ఇది టోటల్లీ మనకి వుడెన్ హౌస్ అండి. మరి లోపల ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం రండి. ఇది వచ్చేసి మనకి ఒక సిట్అవుట్ ఏరియా అండి. సో రెండు సోఫాస్ ఉన్నాయి ఇక్కడ మనకి, అవి కూడా కంప్లీట్లీ మనకి గ్రాస్ తోటి ఇచ్చారు చూడండి. సో నెక్స్ట్ మనకి
నూట యాభై గజాలండి, కేవలం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో బ్యూటిఫుల్ వీకెండ్ హోమ్.
కార్ పార్కింగ్ వస్తుందండి. నైస్ సిట్అవుట్ ఏరియా అండి ఇది. బయటే మనకి ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కదా, ఇంకా ఒకసారి వీకెండ్ హోమ్ లోపల కూడా ఎలా ఉంటుందో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ చక్కగా ఒక బాల్కనీ సిట్అవుట్ ఏరియాని ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. వావ్, బ్యూటిఫుల్ అండి. మనకి ఎంత క్యూట్ గా అసలు చక్కటి స్టవ్, ఈ కిచెన్ సెక్షన్ అండ్ ఇటు పక్కనే మళ్ళీ చక్కటి డైనింగ్ టేబుల్ సెటప్ కూడా ఉందండి. దీంట్లోనే ఇక్కడ మనం హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి ఒక సోఫా అండ్ అలానే ముందు టేబుల్ ని కూడా ఇవ్వటం జరిగింది. సో ఎస్, చూసారు కదా, ఒక ఫ్యామిలీ హ్యాపీగా వచ్చి స్టే చేయొచ్చు.
హైదరాబాద్ ఇంకొన్నేళ్లలోనే ఇండియాలోనే సూపర్ సిటీగా మారిపోనుంది. ఢిల్లీ, ముంబైని తలదన్నేలా వాటికి బాబు లాంటి సిటీ రూపుదిద్దుకోబోతోంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుకు ఒక్కసారి ఫౌండేషన్ పడితే మొత్తం నేషన్ అటెన్షన్ అంతా హైదరాబాద్ వైపు మల్లుతోంది. అమెరికాకు న్యూయార్క్ ఎలాగో ఇండియా అంటే వెంటనే హైదరాబాద్ గుర్తొచ్చేలా మారిపోతోంది. ప్రపంచంలో ఎక్కడ భారత్ పేరు చెప్పినా హైదరాబాద్ సిటీ ఒక్కటే కళ్ల ముందు మెదిలి.
హైదరాబాద్ విజయవాడకు పోయే లేన్ డెవలప్మెంట్ జరుగుతూ ఉన్న సందర్భంలో దాంతోపాటు రేపు మేము పరిశ్రమలకు సంబంధించి వారి ఎగుమతులకు సంబంధించి ఒక డ్రై పోర్ట్ కూడా అతి త్వరలో ఏర్పాటు చేయబోతాం అక్కడ. ఆ క్రమంలో పరిశ్రమలు వస్తాయి, అక్కడ ఉన్న పరిశ్రమల వాతావరణం మార్పు వస్తుంది, అనేక పరిశ్రమలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని కూడా ముందుకు పెట్టి పెద్ద ఎత్తున అటువైపు కూడా పరిశ్రమ అభివృద్ధిని చేయటం మా లక్ష్యం.